హాయ్, గుడ్ ఈవెనింగ్ అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము కొత్తగా చూసే వారి కోసమే మరి ఒకసారి డెవలప్ అవుతున్నటువంటి టెంపుల్స్ని విశ్వవ్యాప్తం చేయడానికి అనేటువంటిది అండి. కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ ఖిలా గన్పూర్ మండల్ రుక్కన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. Thank you so much అండి. ఇప్పుడు మనం తీసుకోబోయే కంటెంట్ ఏంటంటే మీ పర్సన్ evening thoughts and late night thoughts మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేటువంటిది తీసుకుందామండి. Thank you so much అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. న్యూగా సబ్స్క్రైబ్ చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you so much అండి సబ్స్క్రైబ్ చేసినందుకు. ఈ వీడియోను లైక్ చేసి మరి మరికొంతమందికి రీచ్ అయ్యే విధంగా లైక్ చేసి పంపిస్తున్నందుకు, లైక్ చేసిన ప్రతి ఒక్కరికి అమ్మవారి ఆశీస్సులతో మీ పనులు సకాలంలో పూర్తి కావాలని అని చెప్పేసి అయితే కోరుకుంటున్నానండి. Thank you so much అండి. చూసి చెప్పండి యూనివర్స్, ఏంజల్స్ అండ్ కనకదుర్గమ్మ, పంచముఖ ఆంజనేయ స్వామి, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి, చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి evening thoughts and late night thoughts ఎలా ఉన్నాయో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్, ఎవరి కోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. థర్టీ ఆర్ ఫార్టీ పర్సెంట్ మీకు కనెక్ట్ అయితే మీదని తీసుకోవచ్చు, లేదంటే చూసి వదిలేయండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. రీడింగ్ తీసుకునే వాళ్ళకి త్రిబుల్ వన్కి త్రీ క్వశ్చన్స్ అండి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. నా నెంబర్ వచ్చేసి PhonePe, Google Pay, WhatsApp number ఇదేనండి. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ ఆర్ మెసేజ్ చేయొచ్చండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Evening thoughts and late night thoughts మీ గురించి మీ person. Nine of swords, ace of pentacles, ten of pentacles, knight of wands, temperance, six of pentacles, the chariot, the moon, the Hierophant, eight of cups, nine of pentacles, ఇదండి సెవెన్ ఆఫ్ స్వార్డ్స్. మనకి బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ ఉంది. ఇప్పుడు క్లారిఫికేషన్ అడుగుదాం మనము. Nine of swords, seven of swords ఎందుకు వచ్చిందో అడుగుదామండి. Please universe, angels, nine of swords, seven of swords ఎందుకు వచ్చింది చెప్పండి. Nine of swords, seven of swords ఎందుకు వచ్చింది? Please universe, angels, nine of swords, seven of swords ఎందుకు వచ్చింది చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Nine of swords, seven of swords. Nine of స్వార్డ్స్కి ఇది, సెవెన్ ఆఫ్ స్వార్డ్స్కి ఇదండి. ఓకే అండి, మనకి ఇంకా ఏదుంది? The moon ఎందుకు వచ్చింది? ఓకే అండి, the chariot ఎందుకు వచ్చింది? ఓకే సరే, ఓకే అండి. ఇదండి, మనం రీడింగ్లోకి వెళ్దాము. ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఏస్ ఆఫ్ వాండ్స్. సరే అండి, మనము అగో నైన్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చింది అని చెప్తే, మీరు కాస్త మనీ ఆఫర్ తీసుకొని మీ పర్సన్స్ మీ గురించి రావాలి అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారు. బాగా లేట్ నైట్లో మీ పర్సన్ మీ గురించి ఏడ్ చేసుకుంటున్నారు కూడా. తప్పకుండా నేను వెళ్ళాలి. ఒకవేళ మీరు మనీ హెల్ప్ గిట్లా చేసి ఉంటే మీ మనీ మీకు తీసుకొని రావాలి. లేదంటే మీరు ఏదైనా మనీ ఇష్యూస్ గురించి బాధపడుతూ ఉన్నారు అని తెలిస్తే తప్పకుండా మనీ తీసుకొని రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. వాళ్ళు బయలుదేరబోతున్నారు కూడా, ఎర్లీ మార్నింగ్ బయలుదేరుతారో ఏమో కూడా అనేటువంటిది తీసుకోవచ్చు. మీరు మనీ గురించి ఏదో స్ట్రగుల్ అవుతూ ఉన్నారు అనేటువంటిది వాళ్ళు టెన్షన్ పడుతూ ఉన్నారండి. అందుకనే ఏడ్ చేసుకుంటున్నారు. లేదంటే మీరు మనీ హెల్ప్ చేశారు, వాళ్ళు కూడా మీకు మీ మనీ మీకు ఇచ్చేసి మీకు హెల్ప్ చేయాలి అనేటువంటిది. అదే ఈ మనీ సంపాదన కూడా మీరిద్దరు కలిసి మంచిగా సంపాదించాలి ఇక నుంచి అనేటువంటిది అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. లైఫ్ అంటే మనీతోటే ముడిపడి ఉంది కదా. ఈ మనీ ఉంటే మీరు అయితే మీరు మీ గురించి మీ పర్సను మొత్తం మీద అయితే మీకు ఆకస్మిక ధనప్రాప్తి కలిగేదైతే కనిపిస్తూ ఉందండి.
మీరు ఏదైనా మనీ ఇష్యూస్ గురించి స్ట్రగుల్ అవుతూ ఉంటే తప్పకుండా మనీ తీసుకొని, మనీ ఆఫర్ తీసుకొని మీ పర్సన్ అయితే అర్జెంటుగా మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే బాధపడతా అనుకుంటా ఉన్నారండి. అర్జెంటుగా రావాలి అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారండి. ఇంకొకటి ఏంటనంటే మీ పర్సన్ మీ గురించి ఇంకెవరైనా తన లైఫ్లోకి వచ్చారో ఏమో, మీ లైఫ్లోకి ఇంకెవరైనా వచ్చారో ఏమో అనేటువంటిది ఒకటి బాధ. లేదంటే మిమ్మల్ని ఎవరైనా మనీ కోసం ఇబ్బంది పెడుతున్నారో ఏమో, వాళ్ళు వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, అర్జెంట్ నాకు మనీ కావాలని మీకు ఇబ్బంది పెడుతున్నారో ఏమో అనేటువంటిది ఒకటి ఆలోచిస్తున్నారు. లేదంటే తన లైఫ్లోకి ఎవరో వచ్చారు అని అనుకుంటే వాళ్ళకి ఏం చెప్పాలి, మీకేం చెప్పాలి అనేటువంటిది ఆలోచిస్తూ ఉన్నట్లు తెలుస్తుందండి. అంటే వాళ్ళని మిమ్మల్ని బ్యాలెన్స్డ్గా చేయలేక లోపల బాధపడుతూ ఉన్నారు. మీ ఇద్దరికి ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వలేక ఎవరికి ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని చెప్పేసి అయితే వాళ్ళు లోపల టెంపరెన్స్ కార్డు లోపల బాధపడుతూ ఉన్నారు. వాళ్ళ లైఫ్లోకి వేరే పర్సన్స్ ఒకవేళ వచ్చి మీరు కాక వేరే వాళ్ళు వచ్చి ఉంటే అలా బాధపడుతూ ఉన్నారని తీసుకోవచ్చండి. The chariot card, వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది మీ పర్సన్స్కి తెలిసొచ్చిందంట. ఏంటి ఇలా అని చెప్పేసి ఇలా మనీ గురించి అయితే లో ఎనర్జీలో ఉన్నాను కదా అనేటువంటిది, అంటే మీ దగ్గరికి మనీ తీసుకుని రావాలి, మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని చెప్పేసి ఉంటే ఒకవేళ మనీ అడ్జస్ట్మెంట్ కాకపోయినా నేను వెళ్దాం అనుకున్నాను కానీ మనీ అడ్జస్ట్మెంట్ కావడం లేదు, ఏంది ఇది, మనీ గురించి ఫోకస్ పెట్టి ఎలాగైనా మనీ తీసుకొని వెళ్ళాలి అని చెప్పేసి ఇప్పుడు లో ఎనర్జీలో ఉన్నటువంటి అతను ఒకవేళ సారీ అండి, వాళ్ళు మనీ అడ్జస్ట్మెంట్ కాలేకుంటే ఒకవేళ లో ఎనర్జీకి వెళ్ళిపోబోతున్నారు. ఏం చేయాలి, నేను మనీ తీసుకొని వద్దామని అని చెప్పేసి అనుకున్నాను కానీ మనీ అడ్జస్ట్మెంట్ కాలేదు, నేను ఎలా వెళ్ళాలి అని చెప్పేసి అయితే మానసికంగా చాలా బాధపడుతూ ఉన్నారండి. కానీ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది, ఆ బాధ నుంచి అయితే బయటపడతారండి కంపల్సరీ. అంటే మనీ అడ్జ మనీ తీసుకొని ఓవరాల్గా మనీ తీసుకొని మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. ఇంకా టెంపరెన్స్ కార్డుని బట్టి ఇంకో వ్యక్తి తన లైఫ్లోకి వస్తే తనని మిమ్మల్ని ఎలా బ్యాలెన్స్ చేయాలని అని చెప్పేసి టెంపరెన్స్ తీసుకోవచ్చు. లేదంటే parents wife and husband relation ఉంటే వైఫ్ అండ్ హస్బెండ్ పేరెంట్స్కి ఎలా చూసుకోవాలి, మీకు ఎలా చూసుకోవాలి అనేటువంటిది తీసుకోవచ్చు. లేదంటే ఫ్రెండ్స్ పరంగా అయితే ఇంకో ఫ్రెండ్ అడిగిండొచ్చు, ఇంకొకరు ఇద్దరు ఫ్రెండ్స్ అడిగితే ఒకరికొకరికి ఎలా అడ్జస్ట్మెంట్ చేయాలి, ఇద్దరికి ఇద్దరు ఒకేసారి అడిగితే ఎలా అడ్జస్ట్మెంట్ చేయాలి అనేటువంటిది. ఈ టెంపరెన్స్ ఏంటంటే కరెక్ట్ టైంలో మనీ అడ్జస్ట్మెంట్ కాలేదు కదా అనేటువంటి సిచ్యువేషన్ కూడా లోపల మీరు బాధపడతా ఉన్నారు మనీ గురించి అనేటువంటిది తీసుకోవచ్చండి ఇలా రీడింగ్. ఇంకా వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందని అంటే మీ ఆ టైం నుంచి, సాడ్ టైం నుంచి చేంజ్ అవుతారు. మీ లోపల మీరు స్ట్రెంత్ అవుతారు. మీ పర్సన్ ఎవరు కరెక్ట్, ఎవరు రాంగు అనేటువంటిది తెలుసుకుంటారు మీ పర్సన్ మీ గురించి. ఇంకా లాంగ్ డిస్టెన్స్లో ఉండే వాళ్ళు తప్పకుండా మీ దగ్గరికి అయితే అర్జెంటుగా అయితే రావాలి అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారు. ఇప్పుడు ఎంతమంది ఎన్ని చేసినప్పటికీ మీరు చేసిన హెల్ప్ అయితే వాళ్ళకు గుర్తుకొస్తూ ఉంది. అందుకనే మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు స్ట్రాంగ్గా అనుకుంటారు. ఇగో ఏవైతే ఏ దానికోసమైతే మీరు తన నుంచి వెయిట్ చేస్తున్నారో అవైతే తీసుకొని రావాలి. మీ దగ్గర వస్తేనే అవన్నీ ఉంటాయి. అంటే మంచి రిలేషన్, అంటే సరైన నిద్ర, ఆకలి, ప్రేమ, సంతోషం ఇవన్నీ మీ దగ్గర ఉంటేనే వస్తాయి అని చెప్పేసి వాళ్ళైతే కరెక్ట్ నిర్ణయం తీసుకోబోతున్నారు. అవి తీసుకొనే మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. మేము ఒక పెంటికల్స్ ఎక్కువగా వచ్చాయి. మేము ఒక పది మందికి హెల్ప్ చేసేటువంటి వ్యక్తుల్లా మేము ఉండాలి అని చెప్పేసి లేట్ నైట్ థాట్స్ అయితే ఇలా ఆలోచిస్తూ ఉన్నారు. ఇదండి. మీరు మీ పర్సన్ గురించి, అదే మీ పర్సన్ మీ గురించి ఎట్లా అంటే సో మీరు ఒకరికొకరు ఏది చెప్పుకోలేక బాధపడుతూ నోట్లో మాటలు రాలేక ఎవరికి ఏంది అని చెప్పలేక బాధపడుతూ ఉన్నారు కదా. ఈ బాధ నుంచి అయితే రిమూవ్ అయ్యి మీరు బయటపడుతున్నారు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది కదా, ఏంది బాధ, ఎందుకు బాధ అని అంటే మిమ్మల్ని కలుసుకోలేనందుకు మీ పర్సన్కి చాలా బాధగా ఉందంట. మిమ్మల్ని వదిలిపెట్టి ఉండడానికి కూడా తనకి చచ్చినంత పని అవుతుందంట. టోటల్గా చెప్పాలంటే ఉండలేకపోతున్నాను అన్నట్లు వాళ్ళు చెప్తా ఉన్నారండి మీకు. తప్పకుండా టూ ఆఫ్ కప్స్ మీది సోల్మేట్ కనెక్షన్. తప్పకుండా మేము కలుసుకోవాలి, హ్యాపీగా ఉండాలి మా కనెక్షన్ అనేది. టోటల్గా రీడింగ్ ఏంటంటే మీ మీదే చాలా. ఇగో ఫస్ట్ తీసుకున్నప్పుడు కదా క్లారిఫికేషన్ అడగంది, మీకు కొన్ని విషయాలు అదే చెప్పాలి, చెప్పలేక దగ్గరికి వచ్చిన తర్వాత చెప్పుదామని చెప్పేసి అయితే వాళ్ళు బాధపడుతున్నారు. ఆ విషయం ఏంటంటే పర్టికులర్గా మనీ ఇష్యూస్ గురించి. ఇగో మనీ దొరికితే వస్తాయి అని చెప్పేసి అనుకున్నారు. లేదంటే మీ పర్సన్కి వేరే పర్సన్లు గాన వస్తే వాళ్ళ లైఫ్లోకి వాళ్ళు ఎలాంటి వాళ్ళు అని చెప్పేసి అయితే వాళ్ళకి తెలిసి వచ్చింది. ఏ మనీ అడ్జస్ట్మెంట్ కాంది వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది తెలిసి వచ్చిందంట. అది మీకు దగ్గరకు వచ్చినాక చెప్పుదాము, ఇప్పుడు ఎందుకు అని చెప్పేసి ఒకవేళ రిప్లై ఇవ్వకుంటే మానసికంగా వాళ్ళు వాళ్ళు బాధపడుతూ మీకు రిప్లై ఇవ్వలేక ఉన్న సంగతి వాళ్ళు మీకు దగ్గరకు వచ్చినాక చెప్తారు. ఇప్పుడు టోటల్గా రీడింగ్ ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి మీ మీదే చాలా ప్రేమ చిగురిస్తూ ఉందంట. తప్పకుండా టూ ఆఫ్ కప్స్ మిమ్మల్ని కలవాలి, అర్జెంటుగా మీ దగ్గర ఉండాలి అని చెప్పేసి మీ ప్రేమ లేనిది వాళ్ళకి లైఫ్ చాలా బరువు భారంగా అసలు బ్రతకాలి అనిపించలేనంత భారంగా ఉందంట. మీ మీద ప్రేమ చిగురిస్తూ ఉంది. టూ ఆఫ్ కప్స్ మీది సోల్మేట్ కనెక్షన్ అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. వాళ్ళైతే సోల్మేట్ కనెక్షన్ అని చెప్పేసి లేట్ నైట్ నిద్రపోవడము, పోకుండా ఆలోచించడము, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి ఆలోచించడము, ఇలాంటివి అయితే చేస్తూ ఉన్నారండి. తప్పకుండా వాళ్ళు మీ లైఫ్లోకి రావడానికి చూస్తూ ఉన్నారండి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందంటే మీరు ఏదైతే కాస్త ఇగో ద మూన్కి క్లారిఫికేషన్ అడిగాను కదా, మానసికంగా వాళ్ళు కొంత అడ్జస్ట్గా ఉంది, వేరే పర్సన్ ఎంట్రీ అయితే వాళ్ళకి మీకు బ్యాలెన్స్ చేయలేంది, దాని నుంచి అయితే బయటపడి మీ దగ్గరికి అయితే వాళ్ళు రావాలి అనేటువంటిది గట్టిగా డిసైడ్ అయితే అవుతున్నారండి. Thank you so much అండి. రీడింగ్ ఎంతమందికి రెజనేట్ అయితే, ఏ అంశాలు రెజనేట్ అయితే అవి తీసుకోండి, లేదంటే చూసి వదిలేయండి అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకవేళ ట్రిపుల్ త్రీకి త్రీ క్వశ్చన్స్, రేపు కూడా సెలవే ఉంటుంది నాకు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కాల్స్ చేసి రీడింగ్స్ తీసుకోవచ్చండి. త్రిబుల్ వన్కి త్రీ క్వశ్చన్స్ అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అమ్మవారి బోనాలు ఈరోజు చాలా మంచిగా జరిగినందుకు మీకు అందరికీ ధన్యవాదాలండి. అమ్మవారికి వేల వేల శతసహస్ర కోటి కృతజ్ఞతలు. Thank you so much universe. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అమ్మవారు అణువణువున శక్తి స్వరూపిణి, అందరి లోపల ఉన్నది శక్తే, ప్రతి అణువణువున ఉన్నది శక్తే. ఒక మోటార్ సైకిల్ నడవాలంటే శక్తి, అమ్మ శక్తి రూపమై నడుస్తుంది. అమ్మ అమ్మ ఆజ్ఞ లేనిదే ఆ శక్తి నడవదు. అంటే ప్రతి ఒక్కరూ ప్రతి ప్రాణి ప్రాణిలో శక్తి స్వరూపము అమ్మాయి ఉంది. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ అమ్మ, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్ ఏమున్నాయో చెప్పండి తల్లి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Meditation bring answers. First the answer చెప్పింది అంటే నీతో నీవు మాట్లాడుకుంటే అమ్మతో మాట్లాడినట్లే లెక్క. కళ్ళు మూసుకొని కాస్త అమ్మ అని తలుసుకుంటే, నీ లోపల ఉన్నటువంటి అమ్మను స్మరించుకుంటే చూడండి సక్సెస్. మెడిటేషన్ బ్రింగ్ ఆన్సర్స్ తప్పకుండా నిన్ను సక్సెస్ వైపుకి నడిపిస్తుంది అమ్మవారు అనేటువంటిది మనము తీసుకోవచ్చండి. లుక్ ఫర్ ఏ సైన్, తప్పకుండా మీరు గమనించి చూడండి, అది రియాలిటీకి వస్తుంది అని చెప్పేసి అమ్మవారు. చూజ్ ఏ న్యూ డైరెక్షన్. ఇంకెప్పుడు ఒకవేళే కాకుండా ఒకసారి నీ లోపలికి నువ్వు ప్రయాణించి చూడు. నీవిప్పుడు బయట బయట మనుషుల మీద ఆధారపడి బాధపడడానికి not the right time. ఎప్పుడైనా దైవశక్తిని నమ్ముకుంటే మనం బాగుపడతాము.
బయట మందిని నమ్ముకుంటే నట్టేట ముంచిపోతారు. అదొకటండి. దైవశక్తికి దైవశక్తి మన లోపల నిక్షిప్తమైతే ఎప్పటికైనా మనము బయటపడతాం. యువర్స్ రెడీ అంట. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి నో నీడ్ టు వరీ. చెప్తున్నాను కదా, మీరంటే స్ట్రాంగ్గా ఉండండి. యూనివర్స్ let go, ముందుకు వెళ్ళండి. ఆపర్చునిటీస్, అవకాశాలు రాబోతున్నాయి. చూసారండి అమ్మవారు ఎంత బాగా చెప్తున్నారు మీకు. Thank you so much అండి. మీకు ఒకవేళ రీడింగ్స్ అవసరం ఉన్న వాళ్ళు త్రీ క్వశ్చన్స్కి త్రిబుల్ వన్ అండి. మీకు సమయం ఈరోజు లే లేకుంటే రేపు రేపు కాల్స్ ఆర్ మెసేజ్ చేయొచ్చండి. Thank you so much అండి. మీరు త్రీ క్వశ్చన్స్ అనుకోండి. త్రీ క్వశ్చన్స్లో మీకు ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ చెప్పండి. చూసే మా వ్యూవర్స్కి ఫస్ట్ క్వశ్చన్కి మీరు ఇచ్చేటువంటి ఆన్సర్ ఎస్ చూపిస్తున్నారు. ఇట్లా పెట్టగానే ఫస్ట్ క్వశ్చన్కి ఎస్ ఆన్సర్ అండి. నెక్స్ట్ క్వశ్చన్కి చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి ఆన్సర్ చెప్పండి యూనివర్స్. అది కూడా ఎస్కే చెప్తున్నారండి. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్కి మీరు ఇచ్చేటువంటి ఆన్సర్ చెప్పండి పెండులం గారు. ఎస్ అండి. ఎవరు అడిగారో ఏమడిగారో కానీ త్రీ ఎస్ అని వచ్చాయి. అయితే మీరు ఏదైనా నెగిటివ్ క్వశ్చన్ అడిగి ఉంటే దానికి ఎస్ అని వస్తే ఉల్టా ఆలోచించుకోండి, సరేనా అండి? ఉల్టా ఆలోచి మీకు ఏది కావాలో అదే ఆలోచించండి. అంటే మీరు ఏమనుకుంటారో, ఒక పర్సన్ ఉందనుకోండి, నా దగ్గరికి కాకుండా వాళ్ళ దగ్గరికి పోతారా అని అడిగింటారు, ఎస్ అని వస్తుంది. మీరు అలా అడగ అడగడం కూడా తప్పే కదండి. మీ దగ్గర నుంచి వేరే వాళ్ళకి పంపించడం తప్పు. ఎప్పటికైనా మనకి రాకపోరాలి కానీ వాళ్ళకి ఒకవేళ అలా ఆలోచించినా ఉల్టా ఆలోచించండి, సరేనా అండి? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Angel numbers six three four four double four వచ్చింది, డబల్ త్రీ వచ్చింది, ఫైవ్ త్రిబుల్ ఫోర్ వచ్చిందండి. ఫోర్లు ఎవరు అనుకుంటున్నారు? బాగా ఫోర్లు వస్తున్నాయి ఈ మధ్య. ఆ మధ్య త్రీలు వస్తుండే. టూ. సరే అండి, thank you so much అండి. త్రిబుల్ ఫోర్ వచ్చింది, ఎవరనుకున్నారో టైప్ చేయండి. ఈ రీడింగ్ మీకు క్లెయిమ్ చేసుకోవాలి అనుకుంటే పాజిటివ్ ఎనర్జీ వచ్చేటువంటి సెవెన్ ఎయిట్ సిక్స్ అనేటువంటి ఏంజల్ నెంబర్ని టైప్ చేసి ఈ రీడింగ్ని మీరు క్లెయిమ్ చేసుకోవచ్చండి. Thank you so much అండి. వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి ఇంకొకరికి పంపించేయడానికి మీరు కారణమైనందుకు. సర్వేజనో సుఖినో భవంతు.